మీకు తెలుసు, ఏర్పేడు పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఉన్నటువంటి ఐఐటి కాలేజీలో ఈ నెల 18వ తేదీ 8 ల్యాప్టాప్లు దొంగతనం జరిగింది అనేటువంటిది కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ రిజిస్టర్ చేయడం జరిగింది. సో జనరల్ గా ల్యాప్టాప్స్ పోతే పట్టుకోవడం చాలా కష్టం. అది లిటరలీ ఒక 100 కేసులు, 100కి 100 కేసుల్లో ఒక రెండో మూడో కేసులు దొరుకుతాయి తప్ప మిగతా కేసులు అంత ఈజీగా దొరకవు. సో దీంట్లో మన రేణిగుంట డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మన ఏర్పేడు సిఐ, రేణిగుంట సిఐ వీళ్ళంతా కూడా ఏం చేశారంటే టెక్నికల్ గా పోయారు. దీంట్లో టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ఎవరు వచ్చారు, ఎలా వచ్చారు, ఎక్కడికి వెళ్ళింటాడు, ఏం సంగతి అనేటువంటిది ప్రోబ్ చేసి ఆ దాని ద్వారా ముద్దాయి ఎక్కడున్నాడు, ఏం సంగతి అని పట్టుకోవడం జరిగింది. ఆ ముద్దాయి వచ్చేసి తమిళ్ సెల్వన్. ఇతను వచ్చేసి తిరువారూరు జిల్లా తాలూకా, తమిళనాడు స్టేట్ ఇతను. అదేవిధంగా ఇతను దాదాపు చాలా న్యూమరస్ మల్టిపుల్ అఫెన్సెస్ చేశారు. అంటే మనకి ఇప్పటి వరకు తెలిసిన కేసు ఒక 9 కేసుల్లో అతను ఇన్వాల్వ్ అయినాడు అనేటువంటిది తెలుసు. అయితే ఇతను చేసే విధానం ఏంటంటే only IITs and medical colleges, వేరే దానిలో పోడు. ఐఐటీస్ కానీ మెడికల్ కాలేజెస్ కానీ. సో అతని నైపుణ్యంతో అంటే చెప్తారే, బలంగా చెప్తే అబద్ధమైన నిజమవుతుంది అన్నట్టు. సో అట్లా అబద్ధాన్ని కానీ నిజంగా చెప్పేంత నైపుణ్యం ఉన్నటువంటి వ్యక్తి. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ ఆయుధంతోనే అతను ఇవన్నీ కూడా అందరినీ నమ్మించి ఇలా చేయడం జరిగింది. మనకు ఏదైతే 8 ల్యాప్టాప్స్ పైన ఆ 8 ల్యాప్టాప్తో సహా భోపాల్లో చేసినటువంటి ఇంకొక దానిలో ఐఐటిలో చేసినటువంటి మెడికల్, భోపాల్లో ఉన్నటువంటి ఐఐటిలో చేసినటువంటి మిగతా ఇంకొక 7 ల్యాప్టాప్లు కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతను ఏం చేస్తాడంటే ల్యాప్టాప్స్ అన్ని కూడా ఇంకొక వ్యక్తి వీరస్వామి గణేష్ అని ఇంకొక కోయంబత్తూరులో ఉండేటువంటి ఒకతనికి అమ్ముతాడు. ఇది ఎక్కడ చేసినా కూడా అతనికే పోతాయి చాలా వరకు. సో అతను ఇతని ఎన్ని OLX లో పెడతాడు, అతని ద్వారా అతను దాన్ని కొంటాడు. ఇలా జరుగుతూ వస్తుంది. సో మనం ఇదంతా కూడా టెక్నికల్ గా మనం ప్రోబ్ చేసి దీంట్లో ముద్దాయి నుంచి స్వాధీనం, ముద్దాయి నుంచి ఎవరికైతే అమ్మాడో అతన్ని ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. 15 ల్యాప్టాప్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. It's good catch, real గా కూడా ఇది చాలా మంచి క్యాచ్. ఇలాంటివి అందులో విత్ ఇన్ ఏ వీక్ మనకి 18వ తేదీ జరిగింది. ఆల్మోస్ట్ నేను అరెస్ట్ చూపించారంటే దాదాపు వారం రోజుల్లోనే ఈ మన ముద్దాయిలు దొరకడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. చాలా క్విక్ గా దొరికారు. అది మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీనిలో ప్రతిభ కనబరిచిన అందరికీ కూడా ఎస్పీ గారు కూడా చాలా అప్రిషియేట్ చేశారు వీళ్ళందరినీ కూడా. ఎందుకంటే ఎక్కడెక్కడో తిరిగారు, ఎక్కడెక్కడో పోయారు, ఎక్కడెక్కడో చూశారు. సో అందరికీ మా ఎస్పీ గారి తరఫున రివార్డ్స్ కూడా ప్రకటించేస్తాం. Thank you.